గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన గేమ్ చేంజర్ నిర్మాణం 3 ఏళ్లు పట్టింది. త్రిబుల్ ఆర్ తర్వాత స్పీడ్గా సినిమాలు చేయాలి అనుకున్నాడు. కానీ శంకర్ గేమ్ చేంజర్ చేస్తున్నప్పుడు భారతీయుడు 2 చేయాల్సి రావడంతో బాగా ఆలస్యమైంది. ఇక ఎన్నో అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన గేమ్ చేంజర్ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. గేమ్ చేంజర్ వచ్చేసింది. మరి చరణ్ నెక్ట్స్ మూవీ వచ్చేది ఎప్పుడు?
గేమ్ చేంజర్ మూవీపై ముందు నుంచి అంతగా బజ్ లేదు. కానీ ఎక్కడో ఆశ ఉండేది అభిమానులకు. కానీ ఆశించిన విజయాన్ని అందివ్వలేదు. పండగ టైంలో రిలీజ్ అయినా కలిసి రాలేదు. ఓపెనింగ్ కలెక్షన్స్ బాగానే వచ్చినా తర్వాత మాత్రం ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుతో చరణ్ చేస్తున్న మూవీ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంది. ఇది స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో జరిగే మూవీ. ఈ సినిమా కోసం బుచ్చిబాబు ఏకంగా 3 ఏళ్లు వెయిట్ చేశాడు. ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తుండడం విశేషం. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమా సంస్థ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఇందులో చరణ్కు జంటగా అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ నటిస్తుంది. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ ఈ మూవీకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ చిత్రానికి పెద్ది అనే టైటిల్ని పరిశీలిస్తున్నారు. గేమ్ చేంజర్ రిలీజ్ హడావుడి అయిపోయింది కాబట్టి ఈ సినిమాపైనే చరణ్ ఫోకస్ పెట్టనున్నాడు. మరి ఈ సినిమా రిలీజ్ ఎప్పుడంటే దసరాకి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. మరి ఈ మూవీతో అయినా చరణ్ బ్లాక్‌బస్టర్ సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.